Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి ఆర్ఆర్బి నుంచి జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూస్తే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి notification number zero six by twenty twenty ఫైవ్కి సంబంధించి official notification, detail notification release చేయడం జరిగింది. ఇందులో పోస్టులు వచ్చేసి ఎన్టీపీసీ అండి, నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీకి సంబంధించి గ్రాడ్యుయేట్ సంబంధించిన వేకెన్సీస్. ఈ ఎన్టీపీసీకి సంబంధించి మనకి recruitment for non technical popular categories గ్రాడ్యుయేట్కి సంబంధించి మనకి ఈ నోటిఫికేషన్ సంబంధించిన important dates, age limit, age relaxation ఏ విధంగా ఉంది, రిజర్వేషన్స్ ఏ విధంగా ఉన్నాయి, అన్నీ కూడా డీటెయిల్గా మనం వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఇంపార్టెంట్గా చూసుకున్నట్టయితే మనకి ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి మనకి opening date of online application వచ్చేసి twenty one ten twenty twenty five నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అండ్ క్లోజింగ్ డేట్ వచ్చేసి twenty eleven twenty twenty five వరకు ఇవ్వడం జరిగింది. మనకి fee payment, submission of application సంబంధించి twenty two eleven twenty twenty five వరకు చేయొచ్చండి. అండ్ డేట్స్ ఫర్ మాడిఫికేషన్, ఏమైనా కరెక్షన్స్ ఇన్ the application ఫామ్లో పేమెంట్ ఆఫ్ ఫీలో ఉన్నట్టయితే దానికి సంబంధించి twenty three eleven twenty twenty five నుంచి two twelve twenty twenty five వరకు ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఎలిజిబుల్ స్క్రైబ్ క్యాండిడేట్స్ ఉన్నట్టయితే వాళ్ళకి సంబంధించి three twelve twenty twenty five నుంచి seven twelve twenty twenty five వరకు చేసుకోవాల్సి ఉంటుంది. సంబంధించిన వేకెన్సీ డీటెయిల్స్, పోస్టులు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళకి సంబంధించిన పే స్కేలు ఇవన్నీ కూడా చూసుకున్నట్టయితే మనకి మనకి ఆరు రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ ఈ ఆరు రకాల ఉద్యోగాలకు సంబంధించి పే లెవెల్ వచ్చేసి సెవెంత్ సిపిసి ద్వారా ఉండడం జరుగుతుంది. అండ్ ఇనిషియల్ పే ఇవ్వడం జరిగింది. మెడికల్ స్టాండర్డ్ ఏ విధంగా ఉండాలి, ఏజ్ అండ్ టోటల్ వేకెన్సీస్. మనకి ఫస్ట్ పోస్ట్ వచ్చేసి chief commercial cum ticket supervisor సంబంధించి పే లెవెల్ వచ్చేసి సిక్స్త్ సిక్స్త్ సిపిసి ప్రకారంగా ఉంటుంది. మనకి ఇనిషియల్ పే వచ్చేసి thirty five thousand four hundred నుంచి స్టార్ట్ అవడం జరుగుతుంది. మెడికల్ స్టాండర్డ్ బీ టూ ఉండాల్సి ఉంటుందండి. అండ్ ఏజ్కి సంబంధించిన కట్ ఆఫ్ వచ్చేసి one one twenty twenty six ఇవ్వడం జరిగింది. Age limit eighteen to thirty three years ఇవ్వడం జరిగింది. టోటల్ వేకెన్సీస్ వచ్చేసి మనకి వన్ సిక్స్టీ వన్ వేకెన్సీస్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టేషన్ మాస్టర్ సంబంధించి చూసుకున్నట్టయితే స్టేషన్ మాస్టర్కి వచ్చేసి initial pay thirty five thousand four hundred అండి. Medical standard A two, age limit eighteen to thirty three years ఇవ్వడం జరిగింది. Total vacancies six fifteen vacancies ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఆరు ఉద్యోగాలకు కూడా ఏజ్ లిమిట్ అనేది as it is eighteen to thirty three years ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి సంబంధించి నెక్స్ట్ మనం థర్డ్ పోస్ట్ చూసుకున్నట్టయితే థర్డ్ పోస్ట్ వచ్చేసి గూడ్స్ ట్రైన్ మేనేజర్ అండి. గూడ్స్ ట్రైన్ మేనేజర్ సంబంధించి మనకి ఇనిషియల్ పే వచ్చేసి twenty nine thousand two hundred, pay level వచ్చేసి ఫిఫ్త్ పే లెవెల్ ఉంది. అండ్ మెడికల్ స్టాండర్డ్ వచ్చేసి ఏ టూ ఉండాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన వేకెన్సీస్ వచ్చేసి three thousand four hundred and sixteen vacancies ఉన్నాయి.
ఫోర్త్ పోస్ట్ వచ్చేసి junior account assistant cum typist. దీనికి సంబంధించి pay level fifth pay level ఉంటుంది. ఇనిషియల్ పే వచ్చేసి twenty nine thousand two hundred నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సీ టూ వచ్చేసి మెడికల్ స్టాండర్డ్ ఉండాలి. Age limit eighteen to thirty three. Nine twenty one vacancies ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి pay level fifth pay level, initial pay twenty nine thousand two hundred, age limit eighteen to thirty three years ఇవ్వడం జరిగింది. మెడికల్ స్టాండర్డ్ సీ టూ ఉంది and six thirty eight vacancies ఉన్నాయి. అండ్ నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి ట్రాఫిక్ అసిస్టెంట్ పోస్ట్ అండి. దీనికి సంబంధించి పే లెవెల్ వచ్చేసి ఫోర్త్ లెవెల్ పే స్కేల్ ఉంది. మనకి ఇనిషియల్ పే వచ్చేసి twenty five thousand five hundred నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఏ టూ మెడికల్ స్టాండర్డ్ ఉండాలి. ఫిఫ్టీ నైన్ వేకెన్సీస్ ఉన్నాయి. Age limit eighteen to thirty three. ఈ విధంగా మనకి టోటల్ ఆర్ఆర్బికి సంబంధించి five thousand eight hundred and ten vacancies అయితే మనకి ఆర్ఆర్బి అయితే రిలీజ్ చేయడం జరిగింది. మనకి గ్రాండ్ టోటల్ టోటల్గా ఆల్ ఆర్ఆర్బీస్కి సంబంధించి వేకెన్సీస్ వచ్చేసి five thousand eight hundred and ten vacancies ఉన్నాయండి. దీనికి సంబంధించి ఆర్ఆర్బి వైజ్గా, రైల్వే జోన్ వైజ్గా డీటెయిల్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వేకెన్సీస్ అనేది ఎనెక్షర్ బిలో ఉంది. నేను చూపించడం జరుగుతుంది, చూడండి. మెడికల్ స్టాండర్డ్స్ చూసుకున్నట్టయితే ఏ టూకు సంబంధించి చూసుకున్నట్టయితే distant vision six by nine six by nine without glasses ఉండాలండి. నియర్ విజన్ వచ్చేసి zero point six zero point six without glasses and must pass test for colour vision. Colour vision సంబంధించిన టెస్ట్ అనేది పాస్ అవ్వాలి, పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. And binocular vision, night vision, myopic vision. ఇది వచ్చేసి ఏ టూ మెడికల్ స్టాండర్డ్ అండి. అండ్ బీ టూకి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి distant vision six by nine six by twelve with or without glasses ఉండాల్సి ఉంటుంది. నియర్ విజన్ వచ్చేసి point six point six with or without glasses where reading లేదా close work is required and must pass test for field of vision. Binocular vision సంబంధించింది ఆ టెస్ట్ అన్నది పాస్ అవ్వాల్సి ఉంటుంది. అండ్ సీ టూకి సంబంధించి చూసుకున్నట్టయితే డిస్టెంట్ విజన్ వచ్చేసి సిక్స్ బై ట్వెల్వ్ ఉండాలి with or without glasses. Near vision వచ్చేసి point six with or without glasses ఉండాలి. Where reading or close work is required అని చెప్పేసి విజన్ స్టాండర్డ్ సంబంధించి ఇవ్వడం జరిగింది. ఇది ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే మనకి డేట్ ఆఫ్ బర్త్ సంబంధించి ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి eighteen to thirty three years అయితే ఇవ్వడం జరిగింది. And lower age limit and upper age limit కూడా ఇవ్వడం జరిగింది. మనకి చూసుకున్నట్టయితే ఇక్కడ అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి చూసుకున్నట్టయితే date of birth not earlier అని చెప్పి ఇవ్వడం జరిగింది. You're and EWS వాళ్ళకి ఇక్కడ కట్ ఆఫ్ డేట్ ఇవ్వడం జరిగింది. అండ్ ఓబీసీ వాళ్ళకి నాన్ క్రిమిలేయర్ నాన్ క్రిమిలేయర్కి సంబంధించి cut off date, S C S T వాళ్ళకి కట్ ఆఫ్ డేట్ ఇవ్వడం జరిగింది. ఇది అప్పర్ ఏజ్ లిమిట్కి సంబంధించి. ఇక్కడ మనకి age relaxation S C S T five years, O B C non creamy layer three years, ex service men వాళ్ళకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. You're and EWS వాళ్ళకి three years, O B C non creamy layer six years, S C S T eight years ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అండ్ పర్సన్స్ విత్ డిజేబిలిటీస్కి ఏజ్ రిలాక్సేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది, అది కూడా చూసుకోవచ్చు మీరు. ఈ విధంగా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఉన్న ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి అన్ని కూడా వర్తిస్తాయి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చీఫ్ కమర్షియల్ కమ్ టికెట్ సూపర్వైజర్కి సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి degree from recognized university or its equivalent అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అండి. దీనికి సంబంధించిన పే మనకి thirty five thousand four hundred అండి. అండ్ స్టేషన్ మాస్టర్కి సంబంధించి చూసుకున్నట్టయితే స్టేషన్ మాస్టర్కి సంబంధించి ఎనీ డిగ్రీ ఫ్రమ్ రికగ్నైజ్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్, are equivalent qualification ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబులే అండి స్టేషన్ మాస్టర్కి సంబంధించి. అండ్ గూడ్స్ ట్రైన్ మేనేజర్కి సంబంధించి any degree from recognized university చేసిన వాళ్ళు ఎలిజిబులే. And junior accounts assistant cum టైపిస్ట్కి సంబంధించి చూసుకున్నట్టయితే educational qualification any degree any degree from recognized university లేదా ఈక్వివాలెంట్. దాంతోపాటు వాళ్ళకి టైపింగ్ ప్రొఫిషియన్సీని ఇంగ్లీష్ లేదా Hindi on computer is essential అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళకి టైపింగ్ నాలెడ్జ్ అన్నది ఇంగ్లీష్లో లేదా హిందీలో కంప్యూటర్లో టైప్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అది ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సీనియర్ క్లర్క్ కమ్ టైపింగ్కి సంబంధించి పోస్టుకు సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ ఫ్రమ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ లేదా ఈక్వివాలెంట్, ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. దాంతోపాటు వాళ్ళకి టైపింగ్ ప్రొఫిషియన్సీ ఇన్ ఇంగ్లీష్ లేదా హిందీలో కంప్యూటర్లో వచ్చి ఉండాల్సి ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అండ్ ట్రాఫిక్ అసిస్టెంట్ పోస్టుకు సంబంధించి చూసుకున్నట్టయితే any degree from recognized university చేసిన వాళ్ళు ఎలిజిబులే. ఈ విధంగా మనకి దీనికి సంబంధించిన ఈ ఆరు రకాల ఉద్యోగాలకు సంబంధించిన పోస్ట్ వైజ్ పారామీటర్స్ అండి. దీనికి సంబంధించిన మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అయితే ఇది. మనం వేకెన్సీస్ కేటగిరీ వైజ్గా చూసుకుందాము. ఏ పోస్ట్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏ క్యాస్ట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి ఇది చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చీఫ్ కమర్షియల్ కమ్ టికెట్ సూపర్వైజర్కి సంబంధించి టోటల్గా థర్టీ ఫోర్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మనకి సౌత్ సెంట్రల్ రైల్వేలో చూసుకున్నట్టయితే you're fifteen ఉన్నాయి, ఎస్సీ ఫైవ్ ఉన్నాయి, ఎస్టీ వచ్చేసి three vacancies, O B C eight, E W S three. ఈ విధంగా టోటల్గా థర్టీ ఫోర్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ స్టేషన్ మాస్టర్ సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఈస్టర్న్ కోస్టల్ రైల్వేకి సంబంధించి ట్వెల్వ్ వేకెన్సీస్ ఉన్నాయి. సౌత్ సెంట్రల్ రైల్వేలో సిక్స్టీ టూ వేకెన్సీస్ ఉన్నాయి. మనకి ఈ విధంగా మనకి దీంట్లో మనకి ఈ లెవెల్ వచ్చేసి సిక్స్త్ లెవెల్ స్టేషన్ మాస్టర్కి సంబంధించి. అండ్ గూడ్స్ ట్రైన్ మేనేజర్ సంబంధించిన వేకెన్సీస్ చూసుకున్నట్టయితే వన్ థర్టీ సెవెన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈస్టర్న్ కోస్టల్ రైల్వేలో వన్ థర్టీ సెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్సీఆర్లో వచ్చేసి ఫిఫ్టీ త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ మనకి కేటగిరీ వైజ్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. మీరు ఇది చూసుకోవచ్చు లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి. And junior account assistant cum టైపిస్ట్కి సంబంధించి సెవెంటీ వన్ వేకెన్సీస్ ఉన్నాయి. ఈ సెవెంటీ వన్ వేకెన్సీస్ వచ్చేసి మనకి ఈ సెవెంటీ వన్ వేకెన్సీస్ సంబంధించి మనకి ఎస్సీఆర్లో ఉన్నాయి, సౌత్ సెంట్రల్ రైల్వేలో ఉన్నాయి. And senior clerk cum typist సంబంధించి ఈస్టర్న్ కోస్టల్ రైల్వేకి సంబంధించి ఫైవ్ వేకెన్సీస్, సౌత్ సెంట్రల్ రైల్వేలో ట్వంటీ టూ వేకెన్సీస్ ఉన్నాయి. మనకి ఈ విధంగా టోటల్గా వచ్చేసి త్రీ నైంటీ సిక్స్ వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. జనరల్ క్యాండిడేట్స్కి వచ్చి one forty nine one forty five ఉన్నాయండి. ఎస్సీకి వచ్చేసి ఫిఫ్టీ నైన్ వేకెన్సీస్, ఎస్టీకి వచ్చేసి thirty two vacancies, O B C one nineteen vacancies, E W S వచ్చేసి ఫార్టీ వన్ వేకెన్సీస్. ఈ విధంగా త్రీ నైంటీ సిక్స్ వేకెన్సీస్ వచ్చేసి ఆర్ఆర్బి సికింద్రాబాద్కి సంబంధించి వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ అదేవిధంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకు సంబంధించి ఇంకా వేరే జోన్ కూడా చూపిస్తాను, అక్కడ కూడా చూడండి. ఆర్ఆర్బి మనము చెన్నై చూద్దామండి, చెన్నైలో ఏ విధంగా వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి. ఆర్ఆర్బి చెన్నైకి సంబంధించి చూసుకున్నట్టయితే ఆర్ఆర్బి చెన్నైకి సంబంధించి మనకి ఇక్కడ టోటల్గా వన్ ఎయిటీ సెవెన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. రైల్వే జోన్కి సంబంధించి వన్ ఎయిటీ సెవెన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఆర్ఆర్బి చెన్నైకి సంబంధించి. ఆంధ్రప్రదేశ్ ఉన్న వాళ్ళు, దగ్గరలో ఉన్న వాళ్ళు చెన్నైకి కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంది కాబట్టి చెన్నైకి సంబంధించిన వేకెన్సీస్ కూడా చూపిస్తున్నాను. అండ్ అదేవిధంగా ఆర్ఆర్బి బెంగళూరు కూడా చూద్దాము, ఏ విధంగా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి. ఇది ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఆర్ఆర్బి బెంగళూరుకు సంబంధించి చూసుకున్నట్టయితే టోటల్గా టూ ఫార్టీ వన్ వేకెన్సీస్ ఉన్నాయండి. ఈ దీనికి సంబంధించి బెంగళూరు సంబంధించి two forty one vacancies category వైజ్గా ఇవ్వడం అయితే జరిగింది, చూసుకోండి. ఎగ్జామినేషన్ ఫీజు చూసుకున్నట్టయితే అండి, ఎగ్జామినేషన్ ఫీజుకి సంబంధించి మనకి ఫర్ ఆల్ క్యాండిడేట్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది మనకి ఇది ఎగ్జామినేషన్ ఫీజు అండి. అండ్ అదేవిధంగా S C, S T, ex servicemen, P W D, female candidate, transgenders, minorities, economically backward classes, ఈ విధంగా వీళ్ళకి వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ వచ్చేసి ఎగ్జామినేషన్ ఫీ అండి. ఎవరైతే candidates appearing the first stage C B T will get refund their, అంటే ఫస్ట్ స్టేజ్ సిబిటి ఎవరైతే రాస్తారో S C, S T, ex servicemen, P W D, female, transgender and minorities లేదా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి సంబంధించి ఫస్ట్ స్టేజ్ సిబిటి రాసిన వాళ్ళకి వాళ్ళ యొక్క ఎగ్జామినేషన్ ఫీ అన్నది రీఫండ్ అయితే చేయడం జరుగుతుంది. మనకి రిఫండ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఫీజుకి సంబంధించి క్యాండిడేట్స్ వాళ్ళకి సంబంధించిన name of the bank, name of the account holder, account number, I F S C code అన్నది ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్నది క్లియర్గా ప్రాపర్గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది అప్లై చేసుకునేటప్పుడు. ఎవరైతే ఈ ఫీ రిఫండ్కి సంబంధించి క్యాష్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా డీటెయిల్స్ అన్నది ప్రాపర్గా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఎటువంటి తప్పున్నా కూడా ఆ అమౌంట్ అన్నది రిఫండ్ అయితే అవ్వదు, అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. కొద్దిగా జాగ్రత్తగా అప్లై చేసుకునేటప్పుడు వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ప్రాపర్గా ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. రిక్రూట్మెంట్ ప్రాసెస్ చూసుకున్నట్టయితే క్యాండిడేట్కి సంబంధించి ఓన్లీ వన్ ఆన్లైన్ అప్లికేషన్ అనేది అఫీషియల్ వెబ్సైట్ ఆర్ఆర్బీ నుంచి అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఫస్ట్ స్టేజ్ సిబిటీ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, తర్వాత సెకండ్ స్టేజ్ సిబిటీ ఉంటుంది. అది క్వాలిఫై అయిన వాళ్ళకి computer based typing skill test ఉంటుంది లేదా కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది. దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ లేదా మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అండ్ సెలక్షన్ అన్నది ప్యూర్లీ మనకి మెరిట్ బేసిస్ ఆధారంగా అయితే తీసుకోవడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించి మనకి ఫస్ట్ స్టేజ్లో వచ్చేసి మనకి ఏ విధంగా ఉంటుందని చూసుకున్నట్టయితే మనకి ఎగ్జామ్ డ్యూరేషన్కి సంబంధించి నైంటీ మినిట్స్ అయితే టైం డ్యూరేషన్ ఇవ్వడం జరుగుతుంది. జనరల్ అవేర్నెస్ సంబంధించి ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి, మ్యాథమెటిక్స్ సంబంధించి థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సంబంధించి థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ విధంగా టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. టైం డ్యూరేషన్ నైంటీ మార్క్స్ అయితే ఉంటుంది.
దీనికి సంబంధించి మనకి ఎవరికైతే స్క్రైబ్ ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళకు వచ్చేసి వన్ ట్వంటీ మినిట్స్ అయితే ఉండడం జరుగుతుంది. Who are eligible for scribe use చేస్తున్న వాళ్ళు ఉన్న వాళ్ళకి one twenty minutes time duration. అదేవిధంగా నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. మనకి సెక్షన్ వైజ్గా మనకి డిస్ట్రిబ్యూషన్ అనేది వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎగ్జామినేషన్ సంబంధించి నెగిటివ్ మార్కింగ్ వన్తో నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది ఫర్ ఈచ్ రాంగ్ ఆన్సర్ అండి. ఎవరైతే ఫస్ట్ స్టేజ్ క్వాలిఫై అవుతారో వాళ్ళని సెకండ్ స్టేజ్కి అయితే షార్ట్ లిస్ట్ చేసి పిలవడం అయితే జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించిన సిలబస్ వచ్చేసి ఫస్ట్ స్టేజ్కి సంబంధించి objective type multiple choice questions అయితే ఉంటాయి. మనకి ఇక్కడ సిలబస్ ఇవ్వడం జరిగింది. చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ మ్యాథమెటిక్స్ సంబంధించిన సిలబస్ అండి. అండ్ అదేవిధంగా జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సంబంధించిన సిలబస్ అండ్ జనరల్ అవేర్నెస్ సంబంధించిన సిలబస్. ఈ విధంగా మనకి మూడు సెక్షన్స్ సంబంధించి ఇవ్వడం జరిగింది. మనకి minimum percentage marks for eligibility వచ్చేసి చూసుకున్నట్టయితే మనకి యూఆర్కి వచ్చేసి forty percent, E W S forty percent, O B C non creamy layer thirty percent అండి. ఎస్సీ వచ్చేసి థర్టీ పర్సెంట్, ఎస్టీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఈ విధంగా మనకి పర్సంటేజ్ మినిమం ఎలిజిబిలిటీ పర్సంటేజ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ సెకండ్ స్టేజ్ వచ్చేసి మనకి సెకండ్ స్టేజ్ సంబంధించిన సిబిటికి సంబంధించి చూసుకున్నట్టయితే ఫస్ట్ స్టేజ్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి fifteen time number of vacancies సంబంధించి సెకండ్ స్టేజ్కి పిలవడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే సెకండ్ స్టేజ్కి సంబంధించి ఎగ్జామ్కి సంబంధించిన time duration ninety minutes, general అవేర్నెస్కి సంబంధించి ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయండి. మ్యాథమెటిక్స్ సంబంధించి thirty five questions, general intelligence and reasoning సంబంధించిన థర్టీ ఫైవ్ క్వశ్చన్స్. ఈ విధంగా టోటల్గా వన్ ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి కూడా మనకి స్క్రైబ్ ఉన్న వాళ్ళు ఉన్నట్టయితే వన్ ట్వంటీ మినిట్స్ వచ్చేసి వాళ్ళకి టైం డ్యూరేషన్ ఉంటుంది. మనకి సెక్షన్ వైజ్ డిస్ట్రిబ్యూషన్గా ఇవ్వడం జరుగుతుంది. మనకి నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి one third negative marking for each wrong wrong ఆన్సర్కి అయితే ఉండడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించిన సిలబస్ ఇక్కడ చూసుకున్నట్టయితే మ్యాథ మ్యాథమెటిక్స్ సంబంధించిన సిలబస్ అండి ఇక్కడ ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు. అండ్ జనరల్ ఇంటెలిజెన్స్ సంబంధించి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి సంబంధించిన సిలబస్ అండ్ అదేవిధంగా జనరల్ అవేర్నెస్ సంబంధించిన సిలబస్. ఈ విధంగా మనకి సిలబస్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. అండ్ దీనికి సంబంధించిన మనకి minimum cut off marks in కేటగిరీకి సంబంధించి చూసుకున్నట్టయితే second stage U R forty percent, E W S forty, O B C non creamy layer thirty percent అండి, ఎస్సీకి థర్టీ పర్సెంట్, ఎస్టీకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఈ విధంగా మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఇది మినిమం కట్ ఆఫ్స్ అన్నది. అండ్ దీనికి సంబంధించిన షార్ట్ లిస్ట్ అన్నది నార్మలైజేషన్ ఆఫ్ మార్క్స్ చేసుకొని వాళ్ళ సిబిటికి సంబంధించిన మనకి మెరిట్ లిస్ట్ అయితే తీయడం జరుగుతుంది. బేస్డ్ టైపింగ్ స్కిల్ టెస్ట్ అయితే ఉండడం జరుగుతుందండి. అది పోస్టులు వచ్చేసి senior clerk cum typist and junior account assistant cum టైపిస్ట్కి సంబంధించి tier one tier two qualify అయిన వాళ్ళకి ఈ C C B T S T computer based typing skill test అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది మాత్రం క్వాలిఫైయింగ్ ఇన్ నేచరే ఉంటుంది. ఇందులో వచ్చిన మార్క్స్ అన్నది మెరిట్ లిస్ట్ అయితే యాడ్ చేయడం జరగదండి. దీనికి సంబంధించి eight times the number of వేకెన్సీస్కి community వైజ్గా పిలవడం అయితే జరుగుతుంది. పర్సనల్ కంప్యూటర్లో వాళ్ళు వచ్చేసి థర్టీ వర్డ్స్ పర్ మినిట్ అనేది ఇంగ్లీష్లో టైప్ చేయాల్సి ఉంటుంది and twenty five words per minute వచ్చేసి హిందీలో టైప్ చేయాల్సి ఉంటుందండి. ఆ రెండిట్లో ఏదో ఒకటి వాళ్ళు చూస్ చేసుకున్న లాంగ్వేజ్ని బేస్ చేసుకొని వాళ్ళు ఎగ్జామినేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మాత్రం వీళ్ళు తప్పకుండా క్వాలిఫై ఉండాల్సి ఉంటుంది ఫర్దర్ స్టేజ్కి వెళ్ళడానికి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి computer based typing skill test ఉంటుందండి. జూనియర్ అకౌంట్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్కి సంబంధించి కూడా computer based typing skill test ఉంటుంది. అండ్ ఇక్కడ station master and traffic assistant సంబంధించి కంప్యూటర్ బేస్డ్ యాప్టిట్యూడ్ టెస్ట్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ రెండు పోస్టులకి సిబిఏటి ఉంటుంది. పైన రెండు పోస్టులకు వచ్చేసి సిబిటిఎస్టీ ఉంటుంది. ఈ విధంగా ఈ స్కిల్ టెస్ట్ రిక్వైర్మెంట్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇవి ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. క్వాలిఫై అయిన తర్వాతనే మనకి ఫర్దర్ నెక్స్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్కి అయితే షార్ట్ లిస్ట్ అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి మనకి కేటగిరీ వైజ్గా మళ్ళీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. యూఆర్ఈడబ్ల్యూఎస్కి ఫార్టీ పర్సెంట్, ఓబీసీ వాళ్ళకి O B O B C non creamy layer వచ్చి O B C non creamy layer and S C వాళ్ళకి థర్టీ పర్సెంట్, ఎస్టీకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఈ విధంగా దీనికి సంబంధించిన మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని సిబిటి, సిబిఐటి, సిబిటిఎస్టీకి సంబంధించి క్యాండిడేట్స్ని అయితే number of vacancies, document verification one is to one రేషియోలో అయితే పిలవడం అయితే జరుగుతుంది. ఎవరైతే two or more candidates same equal marks ఉన్నట్టయితే వాళ్ళ యొక్క మెరిట్ పొజిషన్, వాళ్ళ యొక్క ఏజ్ క్రైటీరియా ఓల్డర్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా వాళ్ళు నెక్స్ట్ ప్రాసెస్కి అయితే పిలవడం జరుగుతుంది. How to apply చూసుకున్నట్టయితే ఆన్లైన్ మోడ్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. క్యాండిడేట్ వాళ్ళకి సంబంధించిన వ్యాలిడ్ పర్సనల్ మొబైల్ నెంబర్ ఉండాలి, ఈమెయిల్ ఐడి ఉండాలి యాక్టివ్లో, ఓటీపీ రిసీవ్ అయితే చేసుకోవడానికి. అండ్ ఇంకా ఇంపార్టెంట్గా చూసుకున్నట్టయితే నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్లో అప్లై చేసుకునేటప్పుడు వాళ్ళకి సంబంధించిన మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఆర్డర్ ఆఫ్ అంటే జోన్ ప్రిఫరెన్సెస్ ఉంటాయి. ఆ జోన్ ప్రిఫరెన్సెస్ ఆర్ఆర్బికి సంబంధించి జోన్ ప్రిఫరెన్స్ అనేది చూసుకోవాల్సి ఉంటుంది. మిస్టేక్ లేకుండా ప్రాపర్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా ఆన్లైన్లో అప్లై చేసుకునేటప్పుడు క్యాండిడేట్ సంబంధించి లైవ్ ఫోటో అయితే అడగడం జరుగుతుంది. Live photo capturing of the candidate during application అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళకి సంబంధించి లైవ్ ఫోటో అయితే లేదా వెబ్ క్యామ్ లేదా ఫ్రంట్ కెమెరా మొబైల్ ఫోన్కి సంబంధించి అట్లా అయినా లైవ్ కెమెరా మనకి లైవ్ ఫోటో అన్నది తీసుకోవడం అయితే జరుగుతుంది. అప్లై చేసుకునేటప్పుడు వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ సిగ్నేచర్ అన్నది ఇంపార్టెంట్ అంటే సిగ్నేచర్ అన్నది జేపీజీ ఫార్మాట్లో ఉండాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా candidates free train travel passenger అంటే ట్రైన్లో ఫ్రీగా ట్రావెల్ చేయడానికి ఎస్సీ ఎస్టీకి సంబంధించిన సర్టిఫికేట్ అయితే పీడిఎఫ్ ఫార్మాట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. క్యాండిడేట్ సంబంధించిన సిగ్నేచర్ అనేది బ్లాక్ పెన్తోని వైట్ పేపర్ మీద చేయాల్సి ఉంటుంది. రన్నింగ్ హ్యాండ్ రైటింగ్లో చేయాల్సి ఉంటుందండి. క్యాపిటల్ లెటరు బ్లాక్ లెటర్లో అలాంటివి చేసినట్టయితే రిజెక్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. అండ్ సిగ్నేచర్ సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ వాళ్ళు కేబీ ఇవ్వడం జరిగింది. సైజ్ వచ్చేసి థర్టీ కేబీ నుంచి ఫార్టీ నైన్ కేబీ మధ్యలో ఉండాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన డైమెన్షన్స్ కూడా ఇచ్చ ఇవ్వడం జరిగింది. చూసుకొని జాగ్రత్తగా అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది సిగ్నేచర్కి సంబంధించి. అండ్ ఇంకా ఈ నోటిఫికేషన్ సంబంధించి మనకి సిగ్నేచర్ సంబంధించి చూసుకున్నట్టయితే వాళ్ళు ఏదైతే సిగ్నేచర్ అప్లోడ్ చేస్తున్నారో at the time of examination, document verification, medical examination, ఆ సిగ్నేచర్ అనేది ఖచ్చితంగా టాలీ అవ్వాల్సి ఉంటుంది. And S C S T certificates for candidate requesting for free train travel పాస్కి సంబంధించి దాని ఫైల్ సైజ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ కేబీ మధ్యలో ఉండాల్సి ఉంటుంది. పీడిఎఫ్ ఫార్మాట్లో ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ ఇచ్చినాయండి లిస్ట్ ఆఫ్ ఆర్ఆర్బీస్ అన్ని పార్టిసిపేట్ చేస్తున్నాయండి. మనకి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి మనకి ఆర్ఆర్బి సికింద్రాబాద్ సంబంధించి అప్లై చేసుకోవచ్చు అండి. ఇది ఆర్ఆర్బి సంబంధించిన వెబ్సైట్. అండ్ అదేవిధంగా ఆర్ఆర్బి బెంగళూరు ఉంది నియర్ బై. అండ్ అదేవిధంగా చెన్నై ఉందండి, చెన్నైకి సంబంధించి. ఈ విధంగా మనకి ఈ మూడు సంబంధించిన ఆర్ఆర్బికి సంబంధించిన వెబ్సైట్స్. ఇది ఫ్రెండ్స్ మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు సంబంధించి ఎన్టీపీసీ సంబంధించి గ్రాడ్యుయేట్ సంబంధించిన వేకెన్సీ డీటెయిల్స్. ఫర్దర్గా ఎటువంటి అప్డేట్స్ ఉన్నా కూడా మన ఛానల్లో వెంటనే అప్డేట్ చేయబడుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.